ఇది వచ్చేసి village to village BT road అండి. ఈ రోడ్కి వచ్చేసి మనకు 30 గుంటల సైట్ ఇది, 30 గుంటాస్. ఇక్కడ ఈ కడి ఉంది కదా, ఇక్కడ నుండి స్ట్రైట్గా మనకు బిట్ వచ్చేసి మొబైల్ ఎట్లుంటుందో రెక్టాంగిల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. Pure red soil, super excellent ఉంటుంది. మనకు జనగామ జిల్లా నుండి 20 కిలోమీటర్లు వస్తుంది, మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి 3 కిలోమీటర్లు వస్తుంది, హైదరాబాద్ నుండి మాత్రం 100 కిలోమీటర్లు వస్తుంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. రోడ్డు వచ్చేసి మనకు ఇది 40 ఫీట్ రోడ్ అనుకుంటా, 40 60 ఫీట్ రోడ్ అనుకుంటా. ఇది బాగుంది, రోడ్ నుంచి చాలా డిస్టెన్స్లో ఉంది land. Village to village road, BT road, mandal head క్వార్టర్స్కి 3 కిలోమీటర్లు మాత్రమే. ఎవరికైనా చిన్నగా ఎకరము లేకపోతే 30 గుంటాస్ 20 గుంటాస్ అట్లా ఫామ్ హౌస్ పర్పస్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ ఇది. సాయిల్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ అండి, బాగుంది. దీనికి వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి బీటీ రోడ్డు, బ్యాక్ సైడ్ వచ్చేసి మాత్రం కెనాల్ రోడ్ ఉంటుంది. 2 సైడ్ రోడ్ అనుకోవచ్చు. మంచిగా ఈస్ట్ ఫేస్ తోటి ఉన్నది. ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళకు మాత్రం సూపర్ ఛాన్స్ ప్రాపర్టీ. బీటీ రోడ్కి ఇంత మంచి పౌల్ట్రీ ఫామ్ అనేది మంచిగా సెట్ అవుతుంది. Farm house purpose, guest house లాంటిది తోట గిట్లా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. 30 గుంటాస్ అండి, 30 గుంటలు ఇక్కడి వరకు. ఇది వచ్చేసి బీటీ రోడ్. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 100 నుంచి 150 ఫీట్లు ఉంటుంది, బాగుంటుంది.